ఈ రోజు ఫిల్మిస్ట్ బ్యానర్లో రూపొందుతున్న bike race cinema first look విడుదల నిర్వహించిన చిత్ర బృందం. దర్శకుడు ఉదయ్ కుమార్, ProducerLankaKrishna పుట్టినరోజు సందర్భంగా 2025లో విడుదల కానున్న బైక్ రేస్ సినిమా యొక్క ఫస్ట్ లుక్ పోస్టర్ని విడుదల చేశారు. బైక్ రేస్ సినిమాను విజయవంతం చేయడానికి మీ అందరి ఆదరణను కోరుకుంటున్నామని, మీడియా మిత్రుల సహకారం ఎల్లప్పుడూ మా చిత్ర బృందానికి ఉండాలని తెలిపారు.
అందరికీ నమస్తే అండి. మీడియా మిత్రులందరికీ శుభోదయం అండి. Thank you, thanks for coming. తస్మాత్ జాగ్రత్త, ఎంత పనిచేసా చంటి సినిమాకి దర్శకుడిగా పనిచేశాను. ఇప్పుడు ఫిలిం నెస్ట్ అనే బ్యానర్లో లంకా కృష్ణ గారు ప్రొడ్యూసర్గా అండ్ పైడిరాజు గారు, నూకరాజు గారు, వెంకటరమణ గారు ప్రొడ్యూసర్స్ సహాయంతో ఇప్పుడు బైక్ రేస్ అనే సినిమాని తీస్తున్నామండి. అంతా వైజాగ్లో షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలోని సీనియర్ యాక్ట్రెస్ Sudha గారు, KashiVishwanath గారు మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. ఈ సినిమా అంతా కూడా
శ్రీలక్ష్మి,
సీనియర్ యాక్టర్ శ్రీలక్ష్మి గారు కూడా ఇందులో చేస్తున్నారు, ఒక నానమ్మ క్యారెక్టర్. సో ఈ సినిమాని ఆల్రెడీ ఒక 60% సినిమా పూర్తి చేసాం. సో ఈరోజు స్పెషల్గా ఎందుకు అంటే మా లంక కృష్ణ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చామండి. ఈ సంవత్సరం అక్టోబర్ 25 రిలీజ్ అయిన ఎంత పనిచేసా అంటే సినిమాని అందరూ ఆదరించారు, ప్రేక్షకులందరూ బాగా మెచ్చుకున్నారు అండ్ మీడియా మిత్రులు చాలా సపోర్ట్ చేశారు. సో అలాగే ఈ సినిమా 2025లో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సినిమా కూడా ఆదరిస్తారని, నాకు మంచి వే దారి చూపిస్తారని కోరుకుంటున్నానండి. ఈ సినిమాలో హీరో హీరోయిన్స్ అందరూ హైదరాబాద్ నుంచి ఉన్నారండి. ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నారు. ఈ కృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా సడన్గా ఈ ప్లాన్ పెట్టడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. Hero VinayAditya, heroine Kaipa Devi already Saranga Dariya సినిమాలో వన్ ఆఫ్ the lead చేసింది తను.
Sridevi.
హీరో ఏమైనా ముందు సినిమా చేశారండి?
హీరో ఫస్ట్ మూవీ అండి, First movie.
First movie.
Cinema Vizag shooting ఎక్కడ ఎక్కువ శాతం జరిగింది?
టోటల్ షూటింగ్ అంతా వైజాగ్ ఏరియా గాజువాకలోనండి. వికాస్ నగర్ దాటిన తర్వాత అశోక్ నగర్ రోడ్ నెంబర్ 2లో జరిగింది.
సినిమా ఏ కథాంశం మీద ముందుకెళ్తుంది?
సినిమా అంతా కూడా ఒక బైక్ రేస్, హీరో క్యారెక్టర్ ఒక బైక్ రేస్ బెట్టింగ్స్ మీద తన లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఆ బైక్ రేస్ అనంతరం తన లైఫ్ ఎలా మలుపు తిరిగింది అనేది కథ. దానికి KashiVishwanath గారు తండ్రిగా చేశారు హీరోకి, అండ్ Sudha గారు తల్లిగా చేశారు. ఇందులో క్వైట్ ఆపోజిట్ ఉంటాయండి క్యారెక్టర్స్ పేరెంట్స్వి. ఎక్కడైనా కొడుకు బాగోపోతే వాడిని ఆదరిస్తారు, లేకపోతే దెబ్బలాడి దారిలో పెడతారు. కానీ ఇందులో నీ లైఫ్ నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, ఆ కష్ట నష్టాలు అనుభవించాల్సిందే అని చెప్పి కొత్తగా క్వైట్ ఆపోజిట్లో ఉంటాయి క్యారెక్టర్స్ అన్ని.
మెసేజ్ ఏమిటి?
సినిమా మెసేజ్ ఏముంటుంది?
సినిమా మెసేజ్ అంతా కూడా ఇప్పుడు మనకి పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకునే అంతా డబ్బు అండి, మనీ. సో సినిమా ప్లాట్ అంతా కూడా మనీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
సినిమా ఎంత శాతం కంప్లీట్ అయింది? ఎంత శాతం కంప్లీట్ అయింది?
60% కంప్లీట్ అయిందండి సినిమా.
టోటల్ ఎన్ని డేస్ పట్టిందండి మూవీ కంప్లీట్ అవ్వడానికి?
ఇప్పటికీ 12 రోజులు షూట్ చేసామండి. 12 రోజుల్లో దగ్గర 60% సినిమా పూర్తి చేసాం.
Right.
Good morning everyone. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ పోస్టర్ లాంచ్ జరపడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ, అలాగే మా టీం అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు సార్. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా బర్త్డే సందర్భంగా ఈ పోస్టర్ రిలీజ్ అనేది జరపడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ ఉదయ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.
ఎంతమంది అంటే హీరో గారికి మేము welcome చెప్పుకుంటూ thanks for coming అండి. అండ్ మా సినిమాకి కెమెరామ్యాన్గా చేసిన మా డాగర్ శ్రీహరి గారు అండ్ ఇంకా కొంతమంది టెక్నీషియన్ రాలేదు, సో అందరూ క్షమించాలి నా పేరు మర్చిపోతే. Thank you అండి, thank you so much.
Poster release.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే ఈ వేదిక మీద కూర్చున్న మా మిత్రులు ధన్యవాదాలు తెలుపుతూ, తస్మాత్ జాగ్రత్త ఎంత పని చేసావు చంటి దర్శకులు అయినటువంటి ఉదయ్ కుమార్ గారు బైక్ రేస్ అనే చిత్రాన్ని నిర్మించడం జరుగుతుందండి. దానికి ప్రొడ్యూసర్లుగా కృష్ణ గారు, పైడిరాజు నూనెల, నూకరాజు గారు, వెంకటరమణ గారు వహిస్తున్నారు. ఈ బైక్ రేస్ అనేది ఇప్పుడు డైరెక్టర్ గారు వివరించారు. ఇది యూత్ని ఉద్దేశించి ఈ యొక్క సినిమాని తీయడం జరుగుతుందండి. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరడం జరుగుతుందండి. Thank you, thank you one and all.
మిత్రులకి, ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారం.
బాబు ఫోన్ సైలెంట్లో పెట్టండి.
మా డైరెక్టర్ ఉదయ్ కుమార్ గారు తస్మాత్ జాగ్రత్త అనే సినిమా ఫస్ట్ తీశారు. తర్వాత ఎంత పని చేశారు చంటి సినిమా తీశారు. ఆ రెండు కూడా మీరందరూ చాలా బాగా ఆదరించారు, బాగా కోఆపరేట్ చేశారు. ఈ సినిమా కూడా, ఇది బైక్ రేస్ అనే సినిమా, దీన్ని కూడా అందరూ బాగా ఆదరిస్తారని. నేను ఇంతకుముందు రెండు సినిమాల్లో ఆయన చేసిన రెండు సినిమాల్లో కూడా నేను యాక్ట్ చేశాను. ఇందులో యాక్ట్ చేస్తున్నాను, ప్లస్ ఏదో ప్రొడ్యూస్ చేస్తున్నాను కొంచెం. మాకు ఇంతకుముందు ఎలాగైతే సహకరించి కోఆపరేషన్ ఇచ్చి మమ్మల్ని ఆదరించారో అలాగే ఆదరిస్తారని కోరుతున్నాను. నమస్తే.
ఎంత పని చేయొచ్చు అంటే చిత్రం అనంతరం ఇమీడియట్లీగా ఒక కొత్త చిత్రాన్ని బైక్ రేస్ అనే ఒక సరికొత్త చిత్రంతో మా DirectorUdayKumar గారు ఈరోజు పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకం ఏంటంటే ఇందులో ప్రొడ్యూసర్ అయినటువంటి లంకా కృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ పోస్టర్ లాంచ్ అవుతుంది. ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి ప్రొడ్యూసర్స్ అయినటువంటి పైడిరాజు గారికి, నూకరాజు గారికి, వెంకటరమణ గారికి, డిఓపి గారికి, మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మా ఎంత పని చేయొచ్చు అంటేనే ఏ విధంగా అయితే మీరు మీడియా ద్వారా ప్రేక్షకుల ముందు తీసుకెళ్ళి సక్సెస్ఫుల్ బాటలు నడిపారో ఈ చిత్రాన్ని కూడా అంతకు మించి ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. Thank you.
ఒకటి ఇచ్చేయండి, ఒకటి సార్. కొంచెం హీరో గారు కొంచెం ముందు రండి.
దగ్గర దగ్గర రండి సార్.
1 మినిట్ సార్, అలాగే ఉండండి.
No problem.